Welcome back to Sridevi. చూడండి, మేము ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాము. ఉసిరికాయలు హాఫ్ కేజీ తీసుకున్నాము. చింతపండు ఉడికించి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవు పిండి, పసుపు. ఇదిగోండి, పోపు కూడా వేసుకుంటారు తాలింపు. నేను తాలింపు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. కలపండి.
అర గ్లాస్ మీద
ఒక హాఫ్ గ్లాసు ఉప్పు,
కొంచెం ఎక్స్ట్రా
ఒకటి గ్లాస్ కారం అండి. కలబెట్టుకుందాము. మెంతిపిండి, ఆవు పిండి,
ఆవు పిండి ఒక స్పూన్,
ఒక స్పూన్ మెంతిపిండి, చింతపులుసు వేసుకుందామండి. తాలింపు కూడా వేసేసుకుందాము. ఇంకా వేసేసి మొత్తం కలిపేసుకుందాము. చూడండి, కలుపుతున్నారు. చూడండి, చిన్నులపాయలు కూడా వేసుకున్నాము. అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.